హాయ్ అండి అందరికీ. హాస్పిటల్లో ఆపరేషన్ అయినాక తెల్లారి అక్కనైతే ముఖం కడిగిచ్చింది. ఇంకా అక్క చెల్లెళ్ళు అమ్మ లేకపోతే పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి. వాళ్ళైతే నాకు ఇంకా చేసి నాకు తినిపించినాక వాళ్ళు టిఫిన్ చేసిర్రు. ఇంకా దాంట్లోనే వస్తుంది కదా, మేమైతే దాంట్లో చిన్న చెల్లె దోశలు పోసి పంపించింది. చిన్న చెల్లి ఇక్కడే ఉంటుంది. ఆరో చెల్లెనున్న చిన్న చెల్లెకు పిల్లలు ఇద్దరు చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళని అసలు పైకి రానియలేదు. పాపం వాళ్ళకు రావాలి చెయ్యాలని ఎంత విలవిలలాడినా కూడా వాళ్ళని అసలు రానియలేదు. ఎందుకంటే ఎక్కువ మందిని ఉండనియరు. ఇంకా అప్పటికి పాపం వాచ్మెన్లు మంచోళ్ళే, ఇంకా చాలామంది వచ్చిర్రు నా దగ్గరికి. ఇంకా మా అక్క చెల్లెళ్ళంతా, మా నడిపి మేనమామ కొడుకులు ఇద్దరు వచ్చిర్రు, పెద్ద మేనమామ కొడుకు వచ్చిండు, మా చిన్న మామయ్య వాళ్ళ కొడుకులు వచ్చిర్రు ఇద్దరు. ఇంకా వీళ్ళందరూ చూడటానికి వచ్చినా కూడా వాళ్ళు పాపం ఏం అనలేదు. ఇంకా ఆపరేషన్ అయినాక తెల్లారైతే నడిపించిండు డాక్టర్ అయితే, ఫిజియోథెరపీ డాక్టర్ నడిపించింది. ఇంకా ఆమెనైతే చెప్పింది అన్నీ ఎట్లుండాలి ఏం కథ అనేది. ఎందుకంటే ఆపరేషన్ చేయించుకునుడే ఇంపార్టెంట్ కాదు, తర్వాత పాటించడం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అందుకే అసలు చైరు ఇంకా కిందికి అవుతుంది, చైర్లో ఒక మెత్తలు వేసుకొని అయితే కూర్చోమని చెప్పింది. ఇంకా ఆమె చెప్పినట్టయితే ఖచ్చితంగా వినాలి కదా. డాడీ వినకనే ఇట్లా అయింది. ఇంకా నేనైతే విందాం అనుకుంటున్నా, నాకు ఇక అక్కడ గడిచింది. ఇంకా మమ్మీకి హెల్త్ మంచిగా ఉండదు, మేము చేసే వయసులో దాంతో నేను చేయించుకుంటున్నా. ఇంకా పిల్లలకు నేను చేసి పెట్టేది పిల్లలతో నేను చేయించుకుంటున్నా. నా భర్త పని చేసి చేసి వచ్చి నాకు చేసి పెట్టడం మాత్రం నాకు అసలు భరించుకోలేకపోతున్నా. దేవుడు ఎందుకు నాకే ఇన్ని కష్టాలు ఇన్ని ఈ రోగాలు ఇచ్చిండో, ఇదంతా అనుభవించే కంటే ఒక్కసారి ప్రాణం పోతే బాగుండని ప్రతిరోజు మొక్కుకుంటాను నేనైతే. ఇంకా మా డాడీ ఉంటే మా డాడీ వచ్చేటోడు, డాడీ లేడు కాబట్టి ఇంకా అక్క చెల్లెల్లో మమ్మీలో డాడీని అయితే చూసుకుంటాను నేను, నా పిల్లల్లో నా భర్తలో. ఇంక ఇంతకంటే మించిన అదృష్టం ఏముంటుందండి మనకి. ఎందుకంటే మనకు ఆపతప్పుడు మనల్ని ఎవరు చూసుకుంటారో, ఎవరు చూడడానికి వచ్చి మనం ధైర్యం చెప్తారో వాళ్ళే మనకు ఆప్తులు. ఇంకా కొంతమంది మన వాళ్ళు అని ఉంటారు, వాళ్ళు దేనికి పనికి రారు అసలు. మనకి ఏదైనా కూడా పట్టించుకొని బంధాల కోసం అస్సలు ఆలోచించకండి, హెల్త్ ఖరాబ్ చేసుకోకండి. ఇప్పుడు నా దగ్గర ఎవరైతే ఉన్నారో ఎవరు చేస్తారో వాళ్ళే నాకు ఇంపార్టెంట్ నా లైఫ్లో. ఇంకా వేరే వాళ్ళని మాత్రం నా లైఫ్లోకి వెళ్ళే తీసి పడేస్తున్నా. ఈసారి మాత్రం చాలా అంటే చాలా ఫిక్స్ అయినా, ఇంకా నాకు ఎవ్వరితోనే అవసరం లేదు. ఎందుకంటే ప్రాణాలు పోయే పరిస్థితిలో కూడా అయ్యో అనని బంధాల కోసం నాకు సంబంధమే లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రతిదీ చాలా ఆలోచించిన, రేపు పొద్దున మనకి ఎట్లుంటుందో, ఏం అవసరం పడుతుందో అన్నట్టు. కానీ ఇప్పుడు నేను ఏం ఆలోచించకుండా ఫస్ట్ కోలుకోవాలి. కోలుకుని నా పిల్లలకు, నా భర్తకు నేను చేసుకోవాలి. మా అక్క చెల్లెళ్ళు నన్ను ఎట్లా చూసుకుంటారో నేను వాళ్ళని చూసుకోవాలి, మా మమ్మీని చూసుకోవాలి. ఇవన్నీ నాకు ఇప్పుడు మైండ్లో పెట్టుకున్న నేను. ఆ దేవుడి దయ వల్ల నేనైతే తొందరగా కోరుకోవాలని మీరు కూడా కోరుకోండి. ఇంకా మా పెద్ద మామయ్య కొడుకు వీడు పాపం బాక్స్ పట్టుకొని వచ్చిండు నైట్ వంట చేసుకొని. ఇంకా మండే రోజేమో మా నడిపి మామయ్య కొడుకులు ఇద్దరు, ఇంకా మా చెల్లి వచ్చిందని వీళ్ళైతే ఇద్దరు వెళ్ళిర్రు, నాని ఉన్ను మా ఆయన.